హాయ్ అందరికీ, సరోజా కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట semiya payasam. సేమియా పాయసానికి కావలసిన దినుసులు: semiya, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ semiya, అర గ్లాస్ చక్కెర, ఐదు యాలకులు, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి, పాలు, అర లీటర్ పాలు, అర లీటర్ పాలకు అర లీటర్ మంచినీళ్ళు. వీటితోటి చాలా రుచికరమైన semiya payasam చేసి చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఈ semiya వేయించడానికి గిన్నె పెట్టుకోవాలి. అలాగే పక్కన స్టవ్ కూడా వెలిగించి మన పాలు నీళ్లు వేడి చేసుకోవాలి. అర లీటర్ పాలకు అర లీటర్ నీళ్లు కలిపి వేడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించి పాలు వేడి చేసుకుంటానా. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేయించడానికి నెయ్యి పోసుకోవాలి గిన్నెలో. ఒక చెంచా నెయ్యి. నెయ్యి వేడి కాగానే జీడిపప్పు వేయించుకోవాలి. నెయ్యి వేడి అయింది, జీడిపప్పు వేయించుతున్నా. ఫస్ట్ జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు దోరగా వేగగానే జీడిపప్పు బౌల్లో తీసుకొని వేరే కిస్మిస్ వేయించుకోవాలి. జీడిపప్పు దోరగా వేగింది. ఇప్పుడు ఈ జీడిపప్పుని బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో కిస్మిస్ వేయించుకోవాలి. కిస్మిస్ కూడా దోరగా వేగింది. దీన్ని బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో చెంచా నెయ్యి వేసుకోవాలి మన semiya వేయించుకోవడానికి. నెయ్యి వేడి కాగానే semiya వేయించుకోవాలి. నెయ్యి వేడి అయింది, semiya కూడా వేయించుకోవాలి. semiya దోరగా వేయించుకోవాలి. ఈ semiya ఎప్పుడు కూడా మనం ఈ రాతండి గిన్నెలో కానీ మన ఇత్తడి గిన్నెలో కానీ వేయించుకోవాలి, లేదంటే స్టెయిన్లెస్లో కూడా వేయించుకోవచ్చు. కానీ స్టీల్ బౌల్లో వేయించుకుంటే మాత్రం semiya అంతా మాడుతుంది, నల్లగా అవుతుంది, semiya అసలు రుచిగా ఉండదు. ఎప్పుడు కానీ మందపాటి గిన్నెలోనే semiya వేయించుకోవాలి.
మంచిగా దోరగా కలర్ మారే వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు, లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఎంచుకోవాలి ఈ సేమియాను. ఇట్లా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మనం పాలల్లో వేసుకుంటే samiya అంతా ముద్ద అవుతుంది. మంచిగా ఇప్పుడు వంట నేర్చుకునే వాళ్ళకు మంచిగా యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి, ప్రాక్టికల్గా చేసి చూపిస్తారు. మేము వంట నేర్చుకునే టైంలో ఇట్లా వీడియోలు ఏం లేకుండే, ఏమన్నా ఇరుగు పొరుగును అడిగి చేసేవాళ్ళము వంట. ఏదన్నా రాని వంటలు ఉంటే, ఏదన్నా వంట రాకుంటే ఇరుగు పొరుగు వాళ్ళను అడిగే వాళ్ళం, ఈ వంట ఎట్లా చేయాలి, ఆ వంట ఎట్లా చేయాలి అని. ఇక తెలిసిన వాళ్ళు తెలిసిన పద్ధతిలో చెప్పేవాళ్ళు. నాకేమో ఈ samiya మంచిగా వేయించి చేయడం రాకపోయేది మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. అప్పుడు మా పిల్లలు ఏమనేది, మమ్మీ నువ్వు చేసిన samiya అంతా ముద్ద ముద్ద అవుతుంది, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు చేస్తే మంచిగా గ్లాస్తో తాగేటట్టున్నది, నీకెందుకు samiya చేయడం వస్తలేదని మా పిల్లలు ఊకే అనేవాళ్ళు. అట్లనే ఇక ఒక దోస్తు వినాయక చవితి పండగకు మాకు samiya పంపిర్రు. పంపిస్తే ఆ samiya ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా గడ్డ కాలే. నేను వండే సేమియానేమో తొందరగా గడ్డ అవుతుంది, అట్లా ఎందుకు అవుతుంది అని నేను మా ఫ్రెండ్ని అడిగిన, samiya పంపిర్రు కదా మంచిగుంది ఎట్లా చేసిర్రు అంటే, ఆమె అన్నది నాతోటి, వదినమ్మ మంచిగా ఈ samiya అంతా గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా వేయించుకోవాలి, మనం అట్లా నేతిలో ఇట్లా వేసి వేగింది కదా అని ఆపేసి స్టవ్ ఆపి మనం పాలల్లో వేసుకుంటే మాత్రం ముద్ద అవుతుంది, samiya వేగకపోతే ముద్ద అవుతుంది అని మా ఫ్రెండ్ నాకు సలహా చెప్పిర్రు. అప్పటి నుంచి నేను ఆ సలహా ప్రకారం చేస్తాను ఈ samiya. ఈ వినాయక చవితి పండుగ ముందు ఈ వీడియో చేసి పెడతాను మీకు. samiya మంచిగా గోల్డ్ కలర్లా వేగింది. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇలా వేగాలి samiya. ఇప్పుడు పక్క స్టవ్ మీద మనం పాలు పెట్టుకున్న పాలు కూడా మంచిగా మరుగుతున్నాయి. ఈ పాలల్లో వేయించిన samiya ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఈ వేయించిన సేమియాను మరిగే పాలల్లో వేసుకోవాలి. స్టవ్ మంట కూడా సన్నగా చేసుకొని వేసుకోవాలి. బాగా స్టవ్ మంట ఉండి ఇది వేస్తే పొంగిపోతాయి పాలు, కాబట్టి సన్న మంట మీద ఉంచి ఈ samiya కొద్ది కొద్దిగా ఇందులో ఇలా వేసుకోవాలి. samiya వేగింది కదా, అందుకే ఈ samiya ఉడికే గిన్నెను ఈ ఈ పక్క స్టవ్ మీద పెట్టుకుంటానా. కొంచెం హై ఫ్లేమ్ ఉంటుంది కదా, మంట ఎక్కువ ఉంటుంది కాబట్టి samiya తొందరగా అవుతుంది. ఒక రెండు నిమిషాల పాటు మనం పాలల్లో వేసిన సేమియాను ఉడకనియాలి. ఉడికేలోపు మనం దంచి పెట్టుకున్న యాలక్ ఐదు యాలక్కాయల గింజలు ఇవి ఇవి వేసుకోవాలి. మంచి సేమియాకు మంచి వాసన వస్తుంది. మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మరగనిచ్చి చక్కెర పోసుకోవాలి. samiya కూడా మనం ఇట్లా పట్టుకుంటే ఇట్లా అన్నం మెతుకులాగా ఇట్లా రావాలి. ఇది కొంచెం ఉడకాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది, ఇంకో థర్టీ పర్సెంట్ ఉడకాలి. అది కూడా ఒక నిమిషంలోనే ఉడుకుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మంచిగా ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఈ ఉడికే టైంలో మనం ఒక గ్లాసు సేమియాకు సగం గ్లాసు చక్కెర పోస్తానా. మనకు చక్కెర తినేదాన్ని బట్టి కూడా చక్కెర వేసుకోవచ్చు. ఎక్కువ కొంచెం ఎక్కువ మంది హెల్త్ కండిషన్ని బట్టి ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. మనం తినే రుచిని బట్టి చక్కెర వేసుకోవాలి. చక్కెర కూడా మనం ముందే వేసేస్తే ఏంటంటే అంత పాకం వచ్చేస్తుంది ఉడికి. కాబట్టి మనం దించే ముందునే చక్కెర వేసుకోవాలి. తొందరగా వేడికి మంచిగా కరుగుతుంది చక్కెర. ఒక్క నిమిషం అట్లా మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. samiya వందకు వంద శాతం ఉడికింది, మంచిగా రెడీ అయింది samiya. ఇగో ఇలా పట్టుకుంటే ఇట్లా ముక్కలు అవుతుంది. ఇలా ముక్కలు అయ్యే టైంలో మనం ఏం చేయాలంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి, కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు వేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు ఇలానే మూత పెట్టి ఉంచాలి మనం. ఆ తర్వాతనే కొంచెం చల్లారినాకనే తినాలి ఈ samiya. వేడి వేడిగా తింటే మంచిగా ఉండదు. ఇంకా మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఒక గంట సేపు తర్వాత తీసుకొని తాగితే మన గ్లాసులో పోసుకొని తాగేటట్టే ఉంటది, ముద్ద కాదు samiya. చాలా రుచిగా ఉంటది. ఓపికగా చేసుకొని తినండి. మంచిగా వినాయక చవితి పండుగ వస్తుంది, మంచిగా పండుగకు samiya వండుకోండి, కుటుంబం అంతా మంచిగా తినండి, దేవునికి ప్రసాదం పెట్టండి. చాలా బాగుంటది samiya. ఈ semiya payasam వండిన తర్వాత ఈ బౌల్లో వేసి గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన అయినా కూడా గడ్డ కట్టలేదు. చూడండి ఎలా మన గ్లాస్ తోని తాగేటట్టే ఉన్నది. ఇట్లా samiya మంచిగా వేగితే మన semiya payasam అనేది గ్లాస్ తోని తాగేటట్టు మంచిగా స్పూన్ తోటి తినేటట్టు మంచిగా ఉంటది, ముద్ద కాదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసిర్రు కదా semiya payasam ఎలా చేసిందో. ఇలాంటి రుచికరమైన గుమగుమలాడే వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.